ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము 9. అద చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేణ తతో మామిచ్చాప్తుం ధనంజయ. శ్రీ గురుభ్యో నమః. 9వ శ్లోకానికి అర్థమును పరిశీలించినట్లయితే 8వ శ్లోకం వరకు భగవంతుల వారు రెండు రకాల ఉపాసనలు చెప్పారు. మొదటి ఉపాసన అక్షర పరబ్రహ్మోపాసన. అది చేయడానికి కష్టమైతే ఏమీ పర్లేదు, తర్వాత ఉపాసన విశ్వరూప ఉపాసన చేయండి అని చెప్పారు. ఒకవేళ అది కూడా కుదరకపోతే ఏం చేయాలని చెప్తున్నారు. అతహ అని మొట్టమొదటే ప్రయత్నం చేశారనమాట చెప్పడానికి ఇక్కడ. అంటే అతహ అంటే ఒకవేళ ఆ విశ్వరూప ఉపాసన కూడా చేయలేకపోతే తర్వాత ఏం చేయాలనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అథ చిత్తం సమాధాతుం. చిత్తం అంటే మనస్సు లేదా చిత్తము. అథ ఒకవేళ, సమాధాతుం అంటే సమాధానం అంటే నిలుపుటకు, నిలుపుటకు. నా శక్నోషి మయి స్థిరం అంటే ఎవరి మీద, మయి, మయి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి నా యందు. ఎవరి యందు? ఈ మయి అనే దానికి శంకర భగవత్పాదుల వారు ఏం చెప్పారంటే భాష్యంలో విశ్వరూప ఉపాసన యందు అని చెప్పారు. ఈ విశ్వరూప ఉపాసన గురించే కదా ముందు శ్లోకాలలో చెప్పబడింది. ఎవరైనా ఈ విశ్వరూప ఉపాసన యందు స్థిరముగా చిత్తాన్ని నిలపడానికి నా శక్నోషి సమర్థుడవు కానిచో అనేసి అంటున్నారు. ఏమంటున్నారు? ఇంతకు ముందు చెప్పినట్టు ఆ విశ్వరూప ఉపాసన మీద నీ మనస్సుని నిలపడానికి కష్టమైందనుకో, తతః అటువంటి స్థితిలో ధనంజయ ఓ అర్జున, అటువంటి స్థితిలో ఒకవేళ అలా కుదరకపోతే అభ్యాస యోగేనా, అభ్యాస యోగము ద్వారా. ఇక్కడ అభ్యాస యోగము అంటే ఏమర్థం చేసుకోవాలంటే ఏకరూప ఉపాసన లేదా ఇష్ట రూప దేవత ఉపాసన లేదా కులదేవత ఉపాసన ఎలా అయినా అనుకోవచ్చు. అభ్యాస యోగేన ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మాం ఇచ్చాప్తుం, మాం ఆప్తుం అంటే, మాం అంటే ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే నన్ను, ఎవరిని, విశ్వరూపాన్ని పొందుతావని చెప్తున్నారు. దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకుంటాము. దీని అర్థం ఏంటంటే, ఓ అర్జున, ఒకవేళ చిత్తమును నా విశ్వరూప ధ్యానమునందు స్థిరముగా నిలుపుటకు సమర్థుడవు కానిచ్చో అటువంటి స్థితిలో అభ్యాస యోగము అంటే ఏకరూప ఉపాసన ద్వారా నన్ను పొందడానికి ప్రయత్నము చేయము అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, విశ్వరూప ఉపాసన చేయకపోతే ఏమిటి అనేది మూడవ స్థాయి ఉపాసన ఏకరూప ఈశ్వర ధ్యానము లేదా ఇష్టదేవత ఉపాసన ధ్యానం అన్నమాట. మన సనాతన సాంప్రదాయంలో అనేక దేవతలు ఉన్నారనమాట. ముక్కోటి దేవతలు మనకు ఇచ్చారనమాట. ఎందుకు ఇచ్చారంటే ఇందుకు కారణం అనమాట. మనస్సు విశ్వరూపంలో ఉండదు కాబట్టి, ఏకరూపంగా ఉండదు కాబట్టి మనకు శాస్త్రాలలో ముక్కోటి దేవతలను ఉపాసించవచ్చు అని చెప్పారు. ముక్కోటి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, 3 + కోటి, 3 కోట్లు కాదు లేదా 33 కోట్లు కాదు. ముక్కోటి అంటే, కోటి అంటే సమూహము, సమూహం అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనకు ఉండేది 33 మంది దేవతలు మాత్రమే. 33 మంది దేవతల సమూహాలను కోటి అని చెప్తారనమాట. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం పలుమార్లు చెప్పుకోమన్నాము ఈ 33 మంది ఎవరనేసి. అంటే ఈ 33 మందిలో మనం ఎవరినన్నా చూసుకొని మనం ధ్యానం చేసుకోవచ్చు అనమాట. ఇంకా మన సాంప్రదాయంలో చెట్లును కూడా పూజిస్తాం. అశ్వత్థ వృక్షము, వేప చెట్టు, వీటన్నింటిని కూడా పూజించే సాంప్రదాయం ఉంది. పుట్టలను కూడా పూజిస్తూ ఉంటాం. అంటే సర్వము కూడా భగవంతుని రూపంలో పూజిస్తున్నప్పటికీ కూడా కొంతమంది ఏకరూప ఉపాసన చేస్తుంటారు మనకు నచ్చిన వారి మీద. ఎందుకు ఇలా నచ్చిన వారి మీద చేయాలంటే, నా శక్నోషి మయి స్థిరం చిత్తం సమాదాతం. అందరికీ కూడా చిత్తం అనేది విశ్వరూపాత్మ మీద ఉండదనమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు ఉండదు అంటే, విశ్వరూప ఉపాసన చేయాలనుకుంటే రాగద్వేషాలకు అతీతంగా ఉండాలన్నమాట. రాగము ద్వేషానికి అతీతంగా అంటే సర్వం విశ్వంలో ఉండే వాళ్ళందరూ కూడా భగవంతుని స్వరూపాలే, భగవంతుని ఆరాధన అనుకొని చేయాలంటే అందరికీ కుదరదు. రాగద్వేషాల లోపల ఉన్నాయనుకోండి, అసలు భక్తి అనేది కుదరదు అనమాట. ఇటువంటి వారు ఏం చేయొచ్చు అంటే ఏకరూప ఉపాసన చేయొచ్చు అనమాట. ఆ ఏకరూప ఉపాసనలో రాముల వారిని చేయొచ్చు, కృష్ణుల వారిని చేయొచ్చు, వెంకటేశ్వర స్వామి వారిని, వినాయక స్వాముల వారిని, సుబ్రహ్మణ్య స్వాముల వారిని, దేవి అమ్మవారిని, ఈ విధంగా ఎవరినైనా కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఉపాసన చేయొచ్చు అనమాట. అయితే ఇక్కడ జాగ్రత్తగా గమనించుకోవాలి ఏంటంటే, మనకు నిత్య నైమిత్తిక కామ్య కర్మలు అని ఉంటాయి. నిత్య కర్మలు అంటే మనం ప్రతి నిత్యము చేసే పంచయజ్ఞాలు ఉంటాయి అన్నమాట. అలాగే నైమిత్తికము అంటే అకేషనల్గా వస్తుంటాయి, పండగలు వస్తూ ఉంటాయి కదా, ఉగాది సంబరాలు అనేసి, కృష్ణాష్టమి, ఇలా రాముల వారి పండగ, దేవీ నవరాత్రులు, ఈ విధంగా పండగలు వస్తున్నప్పుడు మనం అనేక దేవతా ఉపాసన చేస్తూ ఉంటాం. ఇది కరెక్టే, చేయాలి కూడా, ఇది మన బాధ్యత. వీటిని నైమిత్తిక కర్మలు అంటారు. ఇది ఖచ్చితంగా చేసి తీరాలని భగవంతుల వారు 18వ అధ్యాయంలో కూడా చెప్తారనమాట.
అయితే మనకు యూట్యూబ్లో ఏంటంటే కొంతమంది మనల్ని దారి మళ్లించడానికి చూస్తూ ఉంటారు. వారానికి ఒక ఉపాసన చెప్తూ ఉంటారు. ఏమండి ఈ వారంలో ఈ ఉపాసన చేయండి, ఈ మంత్రాన్ని లక్ష్య చేయండి, ఇంకో వారం అది వారు వీడియో రిలీజ్ చేస్తారు, ఇంకొక దేవత ఉపాసన చేస్తారు. అసలే మనకు ఈ యొక్క సోషల్ మీడియా యుగంలో మనసు నిలబడమే కష్టంగా ఉంటే ఇన్ని రకాల ఉపాసనలు వారానికి ఒక ఉపాసన చెప్పుకుంటూ పోతే ఎప్పటికీ మనసు నిలబడాలి. కాబట్టి అవన్నీ వదిలేసి మనము మన స్థాయి ఏంటి, విశ్వరూప ఉపాసన చేయగలమా, లేకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు, కనీసం ఏకరూప ఉపాసన తదేక నిష్టతో చేయాలి. అకేషనల్గా వచ్చే పండగల్లో మనం చేసుకున్నప్పటికీ కూడా ఒక ఇష్టదేవతాన్ని పెట్టుకొని అందులో మనస్సును నిలపాలన్నమాట. ఇందుకోసమే మనకు పురాణాలు 18 పురాణాలు ఇవ్వబడ్డాయన్నమాట. అంటే మనస్సు ఉపనిషత్తుల ప్రకారము పరబ్రహ్మం మీద నిలవలేకపోతే విశ్వరూప ఉపాసన చేసుకోవచ్చు. విశ్వరూప ఉపాసన చేయకపోయినప్పటికీ కూడా మనకు పురాణ దేవతలను మనము ఉపాసించవచ్చు అని చెప్తున్నారనమాట. ఈ ఉపాసన ఎలా చేయాలంటే తర్వాత అభ్యాస యోగం ద్వారా చేయమంటూ ఉన్నారనమాట. అభ్యాస యోగం అనేది చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అభ్యాసము ప్లస్ యోగము రెండు ఉంటాయి ఇందులో. అభ్యాసము ప్లస్ యోగం. అభ్యాసం అంటే ఏంటంటే మన ఇంద్రియాలు ఎప్పుడు కూడా బాహ్యం వైపుగా ఉంటాయన్నమాట. ఆ బాహ్యం వైపుకు ఉంటాయి కాబట్టి ఆ బాహ్యం వైపుకు వెళ్ళే ఇంద్రియాలను మనం చక్కగా లోపలికి తీసుకురావాలి. దీన్ని అభ్యాసము అంటారు. సో లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలంటే యోగం చేయాలి. ఆ యోగం ఏంటి? ఇష్టదేవత ఉపాసన. రాముల వారి మీద కానీ కృష్ణుల వారి మీద కానీ ఏం చేయొచ్చు అంటే ఈ ఉపాసన చక్కగా చేయొచ్చు అనమాట. దీన్ని ఏం చెప్తారంటే ఏకరూప ఉపాసన అని చెప్తారనమాట. ఇలాంటి కష్టం వచ్చే వాళ్ళకి భగవంతుల వారు అనేక సందర్భాలలో అనేక ఉదాహరణలు భగవద్గీతలోనే చెప్పారు. 6వ అధ్యాయం ధ్యాన యోగంలో 26వ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే యతో యతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం తతస్తదో నియమ్యైతదాత్మాన్యైవ వశం నయేత్ అన్నారు. ఎప్పుడైతే మనసు చంచలమయ్యి నిలకడ లేకుండా పరుగులెడుతూ ఉంటుందో అప్పుడు ఏం చేస్తామంటే ఆ మనసును తీసుకొచ్చి ఒక భగవంతుని మీద కేంద్రీకృతం చెయ్యి అర్జున అనేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారు, ఈ విధంగా మనస్సు బాహ్య ప్రపంచాల మీదకి పోతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఏం చేయాలంటే లాక్కొచ్చి ఇష్టదేవత మీద చేయాలి. అలా కాకుండా మనకి యూట్యూబ్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవత మీద ఉపాసన చేసామనుకోండి, అప్పుడు ఏ దేవతను మన మనసులో పెట్టుకొని పూజించాలి, మారిపోతూ ఉంటారనమాట. అందుకంటే ఇలాంటి అనర్థాలు జరగకూడదని పురాణాలలో భగవంతుని మీద అనేక స్తోత్రాలు చెప్పబడ్డాయి అనమాట. భగవంతుని రూపాన్ని వర్ణిస్తూ ఆయన ఇలా ఉంటారు, ఈ విధంగా ఉంటారు అనేసి అది మనం ఆ అర్థాన్ని మనము అర్థపరంగా తెలుసుకొని ఆ స్తోత్రాలను మనం ఏం చేయాలంటే ఉపాసన చేస్తే ఏమవుతుందంటే ఆ ఏకరూప ఉపాసన మనసులో నిలబడుతూ ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే జ్యోతి దర్శనం అనేది మనకు భూమధ్యంలో దర్శనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఎలా ఒక మైనపొత్తి లేదా దీపపొత్తిని తదేకంగా చూస్తూ ఉంటారనమాట. ఒక నిమిషం పాటు చూస్తే కళ్ళు మూసుకుంటే ఏమవుతుందంటే అదే దీపం యొక్క ప్రతిమ మన రెండు కనుబొమ్మల మధ్యలో నీలం రంగులో లేదా పచ్చ రంగులో కనిపిస్తుంది. కొంతమందికి నీలం రంగులో, ఆ నీలపు రంగు క్రమక్రమంగా మారి పచ్చగా మారుతుంది, తర్వాత నలుపుగా మారిపోతుంది. అక్కడ నిలబడకుండా ఏమవుతుందంటే క్రమక్రమంగా జారిపోతూ ఉంటుంది అనమాట. మరలా మనం ఇంకొక నిమిషం ఆ దీపాన్ని చూసి మరలా మనము అక్కడ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తే కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ దీపపు కాంతి మనకు రెండు కనుబొమ్మల మధ్యలో అలా స్థిరంగా నిలబడిపోతుంది అనమాట. అలా స్థిరంగా నిలబడిపోయినప్పుడు ఆ దీపపు కాంతిలో అనేక కాంతులు వస్తాయన్నమాట. అది సాధన చేసుకున్న వాళ్ళకి అనుభవం అనమాట. ఈ రకంగా ఒక సాధన చేయొచ్చు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే మన యొక్క శ్వాసను గమనిస్తూ దీన్ని అభ్యాసం చేయమని కూడా చెప్తూ ఉంటారు. అభ్యాస యోగానికి కొంతమంది ఈ విధమైన అర్థాలు చెప్తూ ఉంటారు. కానీ నిజమైన అర్థం ఒకసారి పరిశీలించాలి. ఏం పరిశీలించాలంటే అభ్యాసం అనేది ఇక్కడ ఇష్టరూప దేవతా ఉపాసన లేదా ఏకరూప ఉపాసన దేవత అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు? పూర్వపు శ్లోకాలలో ఏం చెప్పబడింది? విశ్వరూప ఉపాసన చెప్పబడింది కాబట్టి, తర్వాత ఇప్పుడు ఏకరూప ఉపాసన చెప్తున్నారు కాబట్టి అందుకు సందర్భంగా ఈ పదాలను కూడా మనము చక్కగా అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి అభ్యాస యోగము అంటే ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి? ఇష్ట దేవత ఉపాసన అని కూడా మనం చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తూ ఉంటే భగవంతుల వారు ఏం చెప్తున్నారు? మాం ఇచ్చాప్తుం అని చెప్తున్నారు. ఇక్కడ మాం అంటే ఏంటంటే నన్ను పొందుతారు. ఎవరిని? విశ్వరూపాన్ని పొందుతారని చెప్తున్నారు. అంటే ఏకరూప ఉపాసన చేయడం ద్వారా మనం ఏం చేసుకోవచ్చు? విశ్వరూపానికి పోవచ్చు. విశ్వరూపంలో నుంచి మనం నిర్గుణంలోకి పోవచ్చు. అయితే మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఎలా వెళ్ళాలి అని, అది భగవంతుని బాధ్యత. మనం దీంట్లో ఏ ఉపాసన చేస్తున్నామో ఆ ఉపాసనలో సక్రమంగా ఉంటే తర్వాత స్థాయికి తీసుకువెళ్లే బాధ్యత భగవంతుల వారిదైనా వారు చెప్తూ ఉన్నారనమాట. అది వారి హెడ్ ఎక్ అనమాట, మనకు సంబంధించింది కాదనమాట. అయితే కొంతమంది ఇలా ప్రశ్నిస్తూ ఉంటారనమాట. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. ఎలా ప్రశ్నిస్తూ ఉంటారంటే మైత్రేయ ఉపనిషత్తు అనేసి ఒక ఉపనిషత్తు ఉంటుందన్నమాట. ఆ ఉపనిషత్తులో 27వ శ్లోకం ఏం చెప్తూ ఉంటుందంటే దీన్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. పాషాణ లోహ మణి మృణ్మయ విగ్రహేషు పూజా పునర్జనన భోగకరి ముముక్షోః తస్మాత్ ఇతి స్వహృదయార్చనమేవ కుర్యాత్ బాహ్యార్చనం పరిహరేత్ ఆ పునః భవాయ. ఇది చక్కగా అర్థం చేసుకోవాలి. ఓ మైత్రేయ, కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ యొక్క రాయి, లోహము, మణి, మట్టి దీంతో తయారు చేసుకున్న విగ్రహాలలో మాత్రమే పరిమితం అయిపోతున్నారయ్యా. ఇదేమవుతుందంటే పునర్జన్మలకు హేతు అవుతూ ఉంటుంది. కాబట్టి నిజమైన యోగి ఎవరైతే ఉంటారో ఆ యొక్క యోగి తన హృదయంలో ఉన్న పరబ్రహ్మోపాసన చేయాలి అనేసి చెప్తూ ఉన్నారనమాట. ఇది అపార్థానికి గురి అవుతూ ఉంటుంది. కానీ చక్కగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారంటే అలా పూజించడానికే పరిమితులు అవుతున్నారు అని చెప్తున్నారు, తప్పు అని చెప్పడం లేదు. దీన్ని పట్టుకొని కొంతమంది ఏం చేస్తారంటే జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత అసలు ఈ దేవుడిని మనం ఏకరూప ఉపాసనల విగ్రహ రూపంలో పూజించడమే తప్పు అని చెప్తారనమాట. ఇంతకన్నా ఘోరమైన విషయమే ఇంకొండదు. భగవంతుల వారు ఏం చెప్తున్నారు? మనకు భగవద్గీత ప్రమాణం, ఇవన్నీ సమన్వయం చేసుకోవాలి. నువ్వు చక్కగా బాబు, నువ్వు విశ్వరూప ఉపాసన చేయలేవు, నీ శక్తి అంత లేదు, రాగద్వేషాలు ఉన్నాయి, చక్కగా ఇష్టదేవత ఉపాసన చెయ్యి.
అందులోనే చెయ్యి, చక్కగా చెయ్యి, నేను నిన్ను తర్వాత స్థాయికి తీసుకువెళ్తున్నానని చెప్తున్నారనమాట. అంటే ఇష్టదేవత ఉపాసన ద్వారా మోక్షం వస్తుందా అనేసి మైత్రేయోపనిషత్తు చదువుకున్న వాళ్ళు ఒక ప్రశ్న వేస్తారు. ఖచ్చితంగా వస్తుంది అని చెప్పాలి. ఎలా చెప్పాలి? భగవంతుల వారు తర్వాత స్థాయికి తీసుకెళ్తారు. మనం ఏకరూప ఉపాసన చేసినప్పటికీ తర్వాత స్థాయికి తీసుకువెళ్తారనమాట. తీసుకువెళ్ళి మోక్షానికి ఎలా తీసుకువెళ్ళాలో అది వారి బాధ్యత అనమాట. సాధారణంగా మనకు తెలిసిన ఆ కీర్తనాచార్యుల వారు ఉంటారనమాట. మనం ఎన్ని కీర్తనలు చూడలేదు. ఉదాహరణగా ఒక కీర్తనాచార్యుల వారు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని మాత్రమే పూజిస్తూ వచ్చిన ఒక మహనీయులు చివరిగా ఏమన్నారు? బ్రహ్మముక్కటే పరబ్రహ్మమొక్కటే అనే స్థాయికి వెళ్ళారు కదా. కాబట్టి ముందు మనం ఏదో ఒక దాన్ని పట్టుకుంటే తర్వాత స్థాయికి వెళ్ళాలి. కాబట్టి విగ్రహాలను పూజించడం తప్పు, దేవతలను పూజించడం తప్పు అనుకునేది మూర్ఖత్వము అనమాట. అంటే కొంతమంది అంటూ ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని చెప్పుకుంటా రావాల్సి వస్తుంది. అలాగే అంతారామమయం, జగమంతారామమయం, అండాండంబులు, పిండాండంబులు, బ్రహ్మాండములు అనేసి మొత్తం కూడా రాములు వారిని ఏకరూప ఉపాసన చేసేవారు చివరికి కూడా అంతా ఉండేది ఆయనే అని తెలుసుకున్నారు. కాబట్టి ఇది మూడవ స్థాయి ఉపాసన అని మనం చక్కగా తెలుసుకోవాలి. మనం మూడవ స్థాయి ఉపాసన చేస్తున్నట్లయితే ఏకరూప ఉపాసన, ఇష్టదేవత ఉపాసన, కులదేవత ఉపాసన చక్కగా చేస్తూ ఉంటే, అంటే వారానికి ఒక దేవతను మార్చకుండా చక్కగా ఒక దేవతను మీద మనసు పెట్టుకొని చేస్తూ ఉంటే భగవంతుల వారు తర్వాత విశ్వమామిత్యాప్తం అంటే విశ్వరూప ఉపాసనకు తీసుకెళ్ళి తర్వాత నిన్ను నిర్గుణోపాసనకు తీసుకెళ్ళి తర్వాత మోక్షానికి తీసుకెళ్తారనమాట. ఇది వారి యొక్క బాధ్యత. కాబట్టి మనం ఏ స్థితిలో ఉంటామో ఆ స్థితిలో చక్కగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వాదశోధ్యాయము భక్తి యోగము శ్లోకము 10. అభ్యాసేప్య అసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. శ్రీ గురుభ్యో నమః. 10వ శ్లోక భావాన్ని పరిశీలించినట్లయితే అభ్యాసేప్య, అభ్యాసే అపి, అభ్యాసమునందును అంటే ఏ అభ్యాసము? ఇంతకు ముందు చెప్పినట్టు ఇష్టరూప ఉపాసన లేదా ఏకరూప ఉపాసన, ఆ అభ్యాసమునందు అసమర్థ అసి అంటే నువ్వు అసమర్థుడవైనచో, ఒకవేళ నీవు ఆ యొక్క ఇష్టదేవత ఉపాసన చేయడానికి అసమర్థుడవైనచో ఎటువంటి ఇబ్బంది లేదు, బాధపడొద్దు అనేసి భగవానుల వారు తర్వాత ఉపాసన చెప్తున్నారు. మత్కర్మ పరమోభవ, నా కోసము కర్మలు చెయ్యుము. మదర్థం అంటే నా కోసము కర్మలను చెయ్యము అని చెప్తున్నారు. ఒకవేళ ఈ విధంగా నువ్వు కర్మలను చేసినట్లయితే, ఏ విధముగా? మదర్థం అంటే నా కోసము కర్మలను, కర్మాణి కుర్వన్ అపి అంటే కర్మలను చేస్తూ ఉన్నట్లయితే, నా కోసము నువ్వు కర్మలను చేస్తూ ఉన్నట్లయితే సిద్ధిం అవాప్స్యసి, సిద్ధిని పొందెదవు అని భగవానులు వారు చెప్తున్నారు. అంటే ఓ అర్జున, గత శ్లోకంలో చెప్పినట్టు నువ్వు ఇష్టదేవత ఉపాసన చేయడానికి అసమర్థుడవైతే నువ్వు మత్పరాయణుడవై కర్మలను చేయడానికి ఇష్టపడు. ఈ విధంగా కర్మలను చేసేటప్పుడు నా ప్రాప్తిని పొందుతావని భగవానులు వారు చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకం దగ్గర నుంచి ఏం చెప్తుందంటే నిష్కామ కర్మయోగం చెప్తుంది. గత శ్లోకాలలో అక్షర పరబ్రహ్మ ఉపాసన అయిపోయింది, విశ్వరూప ఉపాసన అయిపోయింది, ఏకరూప ఉపాసన అయిపోయింది. ఇప్పుడు తర్వాత స్థాయి నిష్కామ కర్మ గురించి చెప్తున్నారు. అంటే ఆ స్థాయిలో చేయలేకపోతే కూడా ఏమీ ఇబ్బంది లేదు, ఈ స్థాయి కర్మను గురించి చెప్తున్నారు. అభ్యాసేప్య అసమర్థ అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ యోగాన్ని ఇష్టదేవత ఉపాసన నువ్వు చేయలేకపోతే ఏం చేయాలి? మత్కర్మ పరమోభవ, నా గురించి నువ్వు చెయ్యి అని చెప్తున్నారు. ఈ యొక్క కర్మలు, ఏ కర్మలు? కర్మలలో రెండు రకాల కర్మలు ఉంటాయని ఇంతకు ముందు మనం చెప్పుకో ఉన్నాము. ఒకటి నిష్కామ కర్మ, రెండవది సకామ కర్మ. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క నిష్కామ కర్మ గురించి చెప్తున్నారనమాట. వీరేంటంటే పరోపకారాన్ని మాత్రమే చేస్తూ ఉంటారు. అంటే మనకు విధించబడిన పంచ మహాయజ్ఞాలు ఉంటాయి కదా, అవి చేస్తూ ఉంటారనమాట. ఒక మహర్షి గారు అద్భుతమైన శ్లోకాన్ని చెప్పారు. ఛాయాయాం అన్యస్య కుర్వంతి తిష్టంతి స్వయం ఆతపే ఫలాన్యప పరార్థాయ వృక్షాః సత్పురుష ఇవ. అంటే ఛాయాయాం అన్యస్య కుర్వంతి అంటే చెట్లు ఇతరులకు నీడ ఇస్తాయి, కానీ తిష్టంతి స్వయం ఆతపే, అవి పాపం ఎండలో నిలుచుకుంటూ ఉంటాయంట. అలాగే ఫలాన్యపి పరార్థాయ అంటే పండ్లను ఇస్తూ ఉంటాయి. వృక్షాః సత్పురుష ఇవ అంటే వృక్షాలు సత్పురుషుల లాంటివి. ఈ సత్పురుషులు ఏం చేస్తూ ఉంటారంటే మానవ శ్రేయస్సు కోసమే పాటుపడుతూ ఉంటారు. అంటే మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా వీరు నిష్కామ కర్మ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి నిష్కామ కర్మని చేయొచ్చు అని భగవంతుల వారు చెప్తున్నారనమాట. ఈ విధంగా మదర్థమపి కర్వాణి, మదర్థమపి కుర్వాణి, ఈ విధంగా నువ్వు కర్మలను నా కొరకు ఆచరించినట్లయితే సిద్ధి మవాప్స్యసి అంటున్నారు. ఇక్కడ సిద్ధిం అంటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, మోక్షాన్ని పొందుతావు అని కాదనమాట. మోక్షాన్ని పొందుతావు అని కాదు, ఏం పొందుతావు అంటే చిత్తశుద్ధిని పొందుతావు అని అర్థం అనమాట.
ఇప్పుడు జాగ్రత్తగా గమనిస్తే ఇంతకు ముందు శ్లోకం ఇష్టదేవత ఉపాసన, మనం అభ్యాస యోగం అంటే ఏం చెప్పుకున్నాము? అభ్యాసము అంటే ఇంద్రియాలు బాహ్యం వైపు పరిగెడుతూ ఉంటాయి కాబట్టి వాటిని లోపలికి తీసుకురావాలి. లోపల ఇష్టదేవత ఉపాసన చేస్తే అది యోగము, అభ్యాస యోగము అవుతుందన్నాం. అంటే ఏమవుతుంది? అంతర్గతమైన సాధన ఇంతకు ముందు చెప్పబడింది అనమాట. అంతర్గతమైన సాధన అందరూ కూడా చేయలేరు, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయలేరు. అటువంటప్పుడు బహిర్ముఖ సాధనే చెప్తూ ఉన్నారనమాట. అంతరంగంగా నువ్వు సాధన అభ్యాస యోగం చేయలేకపోతే ఏమీ పర్లేదు, బహిరంగ సాధన చేయమంటున్నారు. ఈ బహిరంగ సాధనే ఏమిటంటే ఇదే అనమాట, నిష్కామ కర్మయోగము, మదర్థమపి కర్మాణి అనేసి చెప్తున్నారనమాట. ఈ విషయాన్ని ఇంకా చక్కగా పరిశీలించినట్లయితే కర్మలు మనము ఇంతకు ముందు చెప్పుకున్నట్టు అహం కర్త అని చేస్తూ ఉంటాము. అంబరీషోపాఖ్యానంలో చెప్పుకున్నట్టు హరిహి కర్త అనుకున్నట్లయితే ఆ కర్మలను మనం బంధించమన్నమాట. ఇంకా లోతులోకి వెళ్తే ఇప్పుడు జీవన్ముక్త స్థితి పొందాము అనుకోండి, అహం బ్రహ్మాస్మి అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే జగన్ ఆ మిథ్య అని తెలుస్తుంది. అంటే బ్రహ్మ సత్యము జగన్ మిథ్య అని తెలుస్తుంది అనమాట. అంటే దీని యాక్చువల్ అర్థం ఏంటంటే సడన్ గా బ్రహ్మజ్ఞానం పొందితే ప్రపంచం అంతా మారిపోయి ఇంకో ప్రపంచంలోకి వెళ్ళిపోతాము అని కాదు, ఈ ప్రపంచంలోనే ఉంటాం అనమాట. అంటే మనం జ్ఞాని చూసే చూపు వేరుగా ఉంటుంది. సర్వము కూడా ఆ పరబ్రహ్మ మనకు కనిపిస్తూ ఉంటారు. ఏం కర్మలు చేసినా పరబ్రహ్మకు సంబంధించినవే అనుకున్నట్టుగా లోక కళ్యాణం కోసం కర్మలు ఖచ్చితంగా చేయాల్సిందే. అందుకే బాగా సాధన చేసిన జీవన్ముక్తులు కూడా లోక కళ్యాణం కోసం కర్మలు చేస్తూ ఉంటారు. ఉదాహరణగా శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారు, శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు, రమణ మహర్షుల వారు, పరమహంస యోగానందుల వారు, రామకృష్ణ పరమహంసల వారు, వివేకానంద స్వాముల వారు, వీరు జీవన్ముక్తులు అయినప్పటికీ కూడా వీళ్ళు లోక కళ్యాణం కోసం కర్మలు చేశారు కదా, అది జ్ఞాని కర్మ అవుతుంది. వీరేం చేస్తారు? భగవంతుని అర్పణ బుద్ధితో చేస్తారు కాబట్టి ఆ కర్మలు వారిని బంధించవన్నమాట. మనం ఏం చేస్తుంటాము? కర్తృత్వ అభిమానంతో చేస్తూ ఉంటాము. నేను చేస్తుంటాము అనే ఉద్దేశంతో చేస్తుంటాం కాబట్టి అది మనకు బంధం అవుతుంది, అనేక జన్మలకు కారణమవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈశ్వర కర్మలు చేసేటప్పుడు అంటే ఈశ్వర కర్మలు, ఈశ్వరకు ఇష్టమయ్యేటట్టుగా కర్మలు ఎలా చేయాలో ఒకసారి పరిశీలించినట్లయితే ఇప్పుడు మనం చేసే కర్మలన్నీ కూడా మన కోసం చేస్తూ ఉంటాం కదా, ఇది ఈశ్వరార్పణ బుద్ధి ఎలా అవుతుంది అని తార్కికంగా పరిశీలించినట్లయితే ఇప్పుడు మనం చేతులతో పని చేస్తూ ఉంటాము. ఉదాహరణగా వ్యవసాయం చేస్తూ ఉంటాము, లేదా కూలి పని చేస్తూ ఉంటాము, లేదా ఇంకేదైనా పని చేస్తూ ఉంటాము, అది ఎలా దేవుడికే దండం పెడుతూ ఉంటాము. అంటే చేతులతో రకరకాల పనులు చేస్తూ ఉంటాం అనమాట. ఈ చేతులతో రకరకాల పనులు చేస్తూ ఉన్నప్పుడు నేను చేస్తున్నాను అనుకుంటామా, లేదా ఆ యొక్క శక్తిని ఎవరో ఇస్తున్నారు అనుకుంటామా? నేను చేస్తున్నాను అనుకుంటే బంధం అవుతుంది. లేదు, ఆ చేతులు కదల్చడానికి ఏదో ఒక శక్తి ఉంది కదా అంతరంగంగా, ఆ శక్తిని గుర్తించామనుకోండి అదే ఈశ్వరార్పణ బుద్ధి అవుతుందన్నమాట. అలాగే మనం మాటలు పలకాలన్నా, లేదా ఇంకేదన్నా చేయాలన్నా, కాళ్లతో ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, కళ్ళతో చూడాలన్నా, వినాలన్నా, ఆలోచించాలన్నా, మనసుతో, వీటన్నీ కూడా ఒక శక్తితో పనిచేస్తుంటాయి. మనం చేయడం లేదనమాట. ఆ శక్తి ఏమిటి అని గుర్తించుకోవాలన్నమాట. అలాగే మనం కారు, బైకు నడుపుతూ ఉంటాము. ఈ కారు, బైకు నడిపేటప్పుడు పెట్రోల్ లేకపోతే నడుస్తూ ఉంటుందా? కాదు కదా. కాబట్టి మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఈ పని వెనకాల ఎవరున్నారంటే ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తి ద్వారా నేను నడిపిస్తున్నాను అని ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు మనం చేసే కర్మలన్నీ కూడా ఏమవుతుందంటే దివ్య కర్మలు అయిపోతాయి. భగవంతుల వారు చెప్పినట్టు మదర్థ కర్మలు అయిపోతాయి అన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం అనేక రకాల గృహ ఉపకరణాలను చూస్తుంటాము. లైటు ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి ఉపకరణాలు. ఈ ఉపకరణాలు ఉన్నప్పటికీ కూడా వీటి వెనకాల ఏముంటుంది? విద్యుత్ శక్తి, ఎలక్ట్రిసిటీ ఉంటుంది. ఆ ఎలక్ట్రిసిటీ లేదనుకోండి ఈ కరణములు, ఉపకరణములన్నీ కూడా మోగబోతాయి. అలాగే మన లోపల ఉండే ఆ యొక్క శక్తి, దైవ శక్తి లేదనుకోండి, చేతులు పనిచేస్తాయా? పనిచేయవు. కాళ్ళు నడుస్తాయా? కళ్ళు చూస్తాయా? చెవులు వింటాయా? ఇవన్నీ కూడా ఆగిపోతాయి కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరి ద్వారా జరుగుతుంది? ఈశ్వరుని ద్వారా జరుగుతుంది, ఈశ్వరుని శక్తి ద్వారా జరుగుతుంది. ఎప్పుడైతే మనము ఇది మనం తెలుసుకుంటాము అంటే మన దేహేంద్రియ మనస్సుల ద్వారా జరిగే కర్మల వెనకాల ఏదో ఒక శక్తి ఉంది, ఆ భగవంతుని శక్తి గ్రహిస్తామో అప్పుడు మనం చేసే కర్మలన్నీ కూడా భక్తిపరంగా మారిపోతాయి. మదర్థ కర్మలు అంటే ఈశ్వరార్పణ బుద్ధితో అవుతాయి అన్నమాట. ఈ విధమైన భావన ఉంటే మనము తప్పుడు పనులు చేసేదానికి కూడా భయపడతాం అనమాట. ఎందుకంటే ధర్మబద్ధంగానే చేయడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం అనమాట. అంటే అహంకారపూరితంగా కర్మలు చేయము. మనం ఏదైనా పని చేసినప్పుడు ఇదంతా నా వల్లే జరుగుతుంది, నేను లేకపోతేనా అసలు ఈ పనే జరగదు, నేనే మోనార్క్ని అంటూ ఉంటారు. అలా కాదు, అలా అనుకున్నామంటే బంధంలో పడినట్టే. ఇప్పుడు అలా అనుకోకూడదు. మనం ఒక కార్యక్రమంలో ముఖ్యంగా ఉన్నాం అనుకోండి, మనం ఎలా ఆలోచన చేయాలంటే భగవంతుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు, నేను సద్వినియోగం చేసుకోవాలి, భగవంతుని ఇష్టపడేటట్టుగా కర్మలు చేయాలి అనుకోవాలి. అలా కాకుండా నా వల్లే జరుగుతుంది అనుకుంటే మనం కాకపోతే ఇంకొకరు ఉంటారు. మనకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మనల్ని కాకపోతే ఇంకొకరికి అవకాశం ఇస్తారు. భగవంతులు వారికి ఏం కావాలి? ఆ సమయంలో ఆ పని జరగాలి, మనం కాకపోతే ఇంకొకరు. కాబట్టి చక్కగా గుర్తుపెట్టుకోవాలి. నేను చేస్తున్నాను అనుకుంటే బంధం అవుతుంది, కాదు ఇది ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నాం అనుకుంటే అది మోక్షం అవుతుంది అనమాట. ఇక్కడ సాక్షాత్ మోక్షం గురించి చెప్పడం లేదు. ఏమవుతుందంటే చిత్తశుద్ధి వస్తుంది. భగవంతునికి ఇష్టపరంగా కర్మలు చేస్తూ ఉంటే ఏమవుతుందంటే బాహ్యంగా పరుగులు పడుతూ ఉంది కదా మనసు. ఇప్పుడు చిత్తశుద్ధి అయితే ఏమవుతుంది, లోపలికి వెళ్తూ ఉంటుంది అనమాట మనసు. చిత్తశుద్ధి జరిగితే అప్పుడు మనము ఏకరూప ఉపాసన చేయొచ్చు అనమాట. ఏకరూప ఉపాసన ద్వారా తర్వాత విశ్వరూపంలోకి పోవచ్చు, తర్వాత నిర్గుణంలోకి పోవచ్చు, తర్వాత ఏం చేయొచ్చు, మోక్షానికి పోవచ్చు అనమాట. అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ స్థితిలో నువ్వు చక్కగా ఏం చేయాలంటే ఈశ్వరార్పణ బుద్ధితో మదర్థమపి కర్మాణి సిద్ధం అవాప్స్యసి అంటే చిత్తశుద్ధి పొందుతామని చెప్తారనమాట. ఇందుకు ఉదాహరణగా అనేక మంది స్వతంత్ర యోధులు, సమర యోధులు చూడండి, ఎంత మందో మనం చూస్తున్నాం కదా. ఒక భగత్ సింగ్ గారు, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా ఎంతో మంది పేర్లు మనకు తెలియదు. కొన్ని వందల వేల మంది ఆ స్వతంత్ర సమర యోధులలో ఎంతమంది మరణించారు. వారికి అవకాశం ఉన్నా కూడా సంపాదన సంపాదించుకునే అవకాశం ఉన్నా కూడా తమ ఆస్తిపాస్తులు మొత్తం దారబోసేశారు. కుటుంబాలను, బిడ్డలను, భార్యలను, తల్లిదండ్రులు మొత్తం త్యాగం చేశారు. వారి స్వార్థం కోసమే చూడలేదు. ప్రాణాలు పోగొట్టుకుంటున్నప్పటికీ కూడా భగత్ సింగ్ లాంటి వారు 21 చిన్న వయసు అనమాట. ఆ వయసులో కూడా ఆ యొక్క ఉరికంబానికి ఎక్కారు కదా, త్యాగం చేశారనమాట తమ జీవితాలను. అలాగే శివాజీ మహారాజు గారు ఎన్ని ప్రలోభాలు చూపించారు చివరి మూమెంట్లో కూడా, ఆయన వాళ్ళు లొంగేరా? లేదు. అలాగే శంభోజీ మహారాజు గురించి ఈ మధ్యనే మనం చూసాము, వారికి ఎంతో ఆశ పెట్టినప్పుడు కూడా వారు లొంగేరా? లొంగలేదు. అంటే ఏదైతే వీరు స్వతంత్ర సమర యోధులు, వీళ్ళలో చాలా మంది అసలు స్వాతంత్రాన్నే చూడలేదు. సుభాష్ చంద్రబోస్ గారు ఇంత ప్రయత్నం చేశారు, స్వాతంత్రాన్ని చూసారా? ఆ యొక్క భగత్ సింగ్ గారు చూసారా? అల్లూరి సీతారామరాజు గారు చూసారా? వీరికి ఫలితంతో సంబంధం లేదు. మనము ఈ సమాజం కోసము, సమాజంలో భగవంతుని చూశారు, వీళ్ళందరినీ రక్షించాలి, స్వాతంత్రం కోసం పోరాడాలి అనేసి తమ ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధం చేశారు. వారు నిజమైన వీరులు అనమాట. ఆ విధంగా వీరేం చేస్తారంటే నిష్కామ కర్మయోగంతో చేస్తూ ఉంటారనమాట. ఇలా కాదండి, మనకు భక్తి మాత్రమే ప్రధానమండి, మోక్షం మాత్రమే ప్రధానమండి భగవంతులు వారు చెప్తున్నారా? లేదు. ఏ స్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయిది గొప్పదని చెప్తున్నారు. మనము ఆ యొక్క నిర్గుణ బ్రహ్మ మాత్రమే నిజము, మిగతా అంతా వృధా అనుకున్నారు అనుకోండి, అప్పుడు స్వాతంత్ర సమరయోధులు వీళ్ళంతా వ్యర్థమైపోయినట్టేనా? కాదు కదా. అలా అయితే భగవద్గీతే అబద్ధం చెప్తున్నట్టు కదా. కాదు కాదు. ఏం చెప్తున్నారంటే భగవానులు వారు ఈ విధంగా నిష్కామ కర్మ చేసే వాళ్ళు కూడా చాలా గొప్పవారు. నువ్వు విధంగా చేస్తున్నావా, నువ్వు చేస్తూనే ఉండు, తర్వాత ఏ స్థాయికి తీసుకువెళ్ళాలో అది నా మీద వదిలేని భగవంతులు వారు చెప్తున్నారు. కాబట్టి ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉందంటే, మొదటి స్థాయిలో ఉండే వాటిని నువ్వు సాధన చేయలేకపోతే ఇప్పుడు ఏం చేస్తావంటే ఈ రకమైన సాధన చెయ్యి, నిష్కామ కర్మను చెయ్యి. ఏ విధంగా? మదర్థమపి కర్మాణి, మదర్థమపి కర్మాణి నువ్వు చేస్తే కుర్వన్ సిద్ధి మవాప్సి చిత్తశుద్ధిని పొందుతావు, తద్వారా తర్వాత ఉపరితల స్థితులకు పోతావని భగవంతులు వారు చెప్తున్నారు అనమాట. అభ్యాసేప్య అసమర్థోసి మత్కర్మ పరమోభవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధి మవాప్స్యసి. నువ్వు ఇంతకు ముందు చెప్పినట్టు అభ్యాస యోగాన్ని చేయలేకపోతే, అంటే అంతరంగ సాధన ఇష్టరూప దేవత ఉపాసన చేయలేకపోతే, బాహ్య రూప ఉపాసన, సమాజంలో అంతా కూడా నేనే ఉన్నానని గ్రహించి నా కోసం నువ్వు కర్మలను చెయ్యి. ఈ విధంగా చేస్తే చిత్తశుద్ధిని పొందుతావు, తర్వాత ఉపరితల స్థాయికి పోతావని భగవంతులు వారు చెప్తున్నారు.